గౌరీ సేవా సంఘం వద్ద ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విశాఖపట్నం జిల్లా పెందుర్తి జంక్షన్ వద్ద ఉన్న గౌరీ సేవా సంఘం భవనం వద్ద గౌరీ సేవా సంఘం అధ్యక్షులు వేగి పరమేశ్వరరావు ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు మరియు విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. వేగి పరమేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ, ఎంతో మంది అమరవీరుల త్యాగఫలం, అమరవీరుల పోరాట బలం వలన బ్రిటిష్ పాలకులపై తిరుగులేని విజయం సాధించామని, ఈ రోజు భరత జాతి విముక్తి పొందిన చారిత్రాత్మక రోజుగా ఆయన అభివర్ణించారు. అలాగే భారతదేశ ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా జరుపుకునే ఏకైక పండుగ స్వాతంత్ర దినోత్సవం అని తెలుపుతూ, దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగమూర్తులను అందరూ కూడా గుర్తు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Urban Development Finance Corporation Chairman మరియు అనకాపల్లి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ వేగి దివాకర్, గౌరీ సేవా సంఘం మాజీ అధ్యక్షుడు సరగడం నరసింహమూర్తి, సరగడం సత్యనారాయణ, ఆళ్ల రాము, సరగడం నరసమ్మ, చెరువు సంఘం అధ్యక్షుడు సరగడం వెంకటప్పారావు, పెంటకోట ప్రసాద్, సరగడం శంకర్రావు, దాడి బుజ్జి, సరగడం సత్యనారాయణ, బీసెట్టి శేఖర్, సరగడం బుజ్జి, ఆళ్ల సత్యబాబు మరియు గౌరీ సేవా సంఘం కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ మతాలను బట్టి ఒకే ఒక రోజు అందరికీ జాతి కుల మత భేదాలు లేకుండా చేసుకునే పండుగ ఏదైనా ఉన్నది అంటే అది ఒక జాతీయ పండుగ ఆగస్టు 15 రోజు. మరి ఈ రోజు ఈ యొక్క దినానికి ఇంత గొప్పదనాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నటువంటి ఘటన. ఏకధాటిగా బ్రిటిష్ వారి పరిపాలనలో మన భారతీయులందరూ ఎంతో వివక్షకు గురై మన జాతీయ సంపదని, భారత సంపదని దోచుకునే స్థితిలో వాళ్ళు ఉంటూ మరి ఎంతో మంది మన భారతీయుల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ, ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతూ, మరి రైతులు ఇబ్బంది పెడుతూ, వ్యాపారస్తులు ఇబ్బంది పెడుతూ, మనకున్నటువంటి గనుల్ని, మనకున్న ఖనిజ సంపదని అంతటినీ దోచుకుంటూ మన ఎదుగుదలని పూర్తిగా ఆపేసినటువంటి పరిస్థితుల్లో 200 సంవత్సరాల్లో మరి వారి నుంచి బయటపడే క్రమంలో ఎంతో మంది త్యాగమూర్తులు బ్రిటిష్ వారిని ఎదిరించి మరి ఎన్నో రకమైన ప్రాణత్యాగాలకి వారు మన భారతీయులందరూ కూడా మన ముందు తరం వాళ్ళు పోరాటం చేసి ఆగస్టు 15 రోజున ఈ స్వతంత్ర దినోత్సవాన్ని తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించారు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా మనము ఒకసారి మననం చేసుకుంటూ వారు చేసిన త్యాగ ఫలాలు భారతీయులందరూ కూడా ఈ రోజు మనం అందరూ అనుభవిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా భారతీయులందరి తరఫున మనం హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతూ తెలియజేసుకుంటూ వాళ్ళు సురక్షితంగా ఉండాలి, వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని స్వతంత్ర సమరంలో అందరికీ ఒకసారి.
మరి తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో ఈ రోజు చెప్పని గొప్పతనం మన వ్యాపార ప్రాంతాల్లో అనేక రకాలైన ప్లేసుల్లో మన ఈ పండుగని చాలా గొప్పగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. దాంట్లో ప్రతి ఒక్క వివిధ ప్రాంతాల్లో కూడా ఈ రోజు జాతీయ పండుగని ఎగురవేసే కార్యక్రమం జరుగుతుంది. సంతోషం. ఈ యొక్క జాతీయ పండుగ సందర్భంగా అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, మరింత మనం దేశ పౌరులుగా దేశానికి సేవ చేసే ఆలోచన చేయాలని సందర్భంగా కోరుకుంటూ ఉంటున్నారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారమును మరియు శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఎఫ్టీపీ న్యూస్కి సంప్రదించండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం ఎఫ్టీపీ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.